హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to Subbu all in one channel. అందరికీ ఏంటి వీడియో ఆన్ చేయగానే కొత్త వారు కనిపిస్తున్నారు అనుకుంటున్నారండి? వీరెవరో కాదండి, ముందుగా కనిపించిన ఇద్దరు కూడా మా వదిన గారు వాళ్ళ అమ్మాయి, ఈయన మా బావగారండి. ఇదిగో వీరే మా వదిన గారు వాళ్ళ అమ్మాయి అండి. మేము ఒక ఫంక్షన్కి వెళ్ళడానికి మా ఇంటి దగ్గర రెడీ అవుతున్నాం. నేనైతే ముందుగానే ఇలా రెడీ అయిపోయి వారి కోసం వెయిట్ చేస్తున్నాను. ఫంక్షన్కి వెళ్ళే దారంతా కూడా ఎంతో అందంగా ఉండడంతో ఆ చిన్న క్లిప్ కూడా తీశానండి. మన మాటల్లోనే మనం వెళ్ళవలసిన ఫంక్షన్ ప్లేస్కి వచ్చేసామండి. ఇక నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, చూసేద్దాం. ఇక ఈ వీడియో చూడగానే మీలో అందరికీ అర్థమయ్యే ఉంటుందండి ఇక్కడ జరిగేది గృహప్రవేశ వేడుక అని. అయితే అది ఎవరిదంటే మన ఛానల్లో అద్భుతంగా జరిగిన 4వ శ్రావణ శుక్రవార వరలక్ష్మీదేవి వ్రతం అని వీడియో తీసాం కదండి. ఆ వీడియోలో మా అన్నయ్య గారు వదిన గారని మీకు పరిచయం చేశాను. వారిదేనండి ఈ గృహప్రవేశ వేడుక. నేను వెళ్ళే సమయానికి ముహూర్త సమయం అయ్యి బాజా భజంత్రీలతో గుమ్మం దగ్గర కొబ్బరికాయలు గుమ్మడికాయ కొట్టి ప్రారంభించారండి అప్పుడే. తర్వాత లోపలికి తీసుకురావలసిన గృహప్రవేశానికి వ్రతానికి సంబంధించినవన్నీ కూడా ఒక్కొక్కరము లోపలికి తీసుకొచ్చాము. ఎంట్రన్స్ నుంచి ఈ విధంగా హాలు అది చాలా అందంగా అద్భుతంగా ఉన్నాయండి. ఒక్కొక్కటి వివరంగా మీకు చూపిద్దామన్నా ఇప్పుడు హడావిడిలో కొంచెం క్లారిటీ మిస్ అవుతుందని నేను మీకు చూపించడం లేదు. నాకు వీలైనంత వరకు చూపిస్తున్నానండి. తర్వాత ఎప్పుడైనా మనం హోమ్ టూర్ అని ఒక వీడియో తీద్దాం, అందులో మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇక్కడ కనిపించే ఆవిడ మా అక్క అండి, అంటే మా తోటికోళ్ళ గారు, మా రెండో అత్తయ్య గారి కోడలు. మా అత్తయ్య గారు వాళ్ళ నలుగురు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి. నలుగురు అత్తయ్య గారులండి నాకు, ఒక పెద్దనాన్నగారు. ఇప్పుడు ఈ ఫంక్షన్లో మా అత్తయ్య గారి తరపు వాళ్ళమే మేమందరము ఉంటామండి. అంటే ఒక చిన్ని క్లారిటీ కోసం అత్తగారు తరపు, అమ్మగారి తరపు, మావయ్య గారి తరపు అలా చెప్తారు కదండి, అందుకని అలా చెప్పానన్నమాట. నలుగురు అత్తయ్య గారులు, కోడళ్ళు, కొడుకులు, మనవలు, అదేవిధంగా మా పెద్దనాన్నగారి సంతానం అందరం కూడా ఈ ఫంక్షన్లో ఉన్నాము.
చూసారా, ఈ కారిడార్లో చూస్తుంటే చుట్టూ ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో అండి. ఇదిగోండి, ఇదొక బెడ్రూము. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అంటండి. ఇందాక టిఫిన్స్ చేస్తున్నారు, ఆ బెడ్రూమ్ ఏమో మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది దేవుని గది. ఇక్కడ పూజ జరిగేది గెస్ట్ బెడ్రూమ్ అంటండి. ఈ గెస్ట్ బెడ్రూమ్లో పూజ అది మొదలుపెట్టారు. మా వదిన గారు వాళ్ళ అబ్బాయి కోడలు గారితో సత్యనారాయణ స్వామి వ్రతం, వెంకటేశ్వర స్వామి వ్రతం ప్రారంభించారండి. దాని తర్వాత లక్ష్మీ గణపతి హోమం, వాస్తు పూజ అవి కూడా సంకల్పించుకున్నారు మా వదిన గారు. వీరేనండి మా వదిన గారు వాళ్ళ అబ్బాయి కోడలు. పూజారి గారు మనకు కూడా హారతి చూపించారు చూసారా. మీరు కూడా హారతి కళ్ళకు అద్దుకోండి ఒక్కసారి వీడియోని వెనక్కి స్క్రోల్ చేసి. తర్వాత వీడియోని మా మేనల్లుడిని తీయమని చెప్పేసి నేను మా అక్క ఇక్కడ పరమన్నము, అదేవిధంగా గుగ్గిళ్ళు ఉడకబెడతారు కదండి, ఆ రెండు ఒకసారి ఆ విధంగా చేసామన్నమాట అండి. ఇద్దరము కలిపి పరమాన్నాన్ని అలాగా తిప్పాము. గదిలోని పొగ వస్తుంది కదండి, కొంచెం ఇబ్బందిగా ఉంది. అయితే ఫ్యాన్ అది పెట్టకూడదు కదండి, పొయ్యి అది ఆరకూడదు అంటారు కదా, అందు గురించి. ఇక ఇంచుమించు ఒకే రకమైన శారీస్ కట్టుకున్నామని నేను మా అక్క 2-3 ఫొటోస్కి ఫోజులు ఇచ్చాము. ఇక్కడ కనిపించే ఈ ఆంటీ గారు మా వదిన గారి వారి వియ్యపురాలు. ఆల్రెడీ మీరు పూజా వీడియోలో చూసే ఉంటారు. అంటే ఆవిడ వాళ్ళ అమ్మాయి అత్తయ్య గారు అనమాట అండి. వీరిద్దరూ మాత్రం బావ మరదల్లే. అంటే మా వదిన గారి అబ్బాయికి మా బావగారు అమ్మాయికి కలిపి వివాహం చేశారు. ఒక పక్క పూజ అది జరుగుతుంటే ఒక పక్క చుట్టాలు అందరి ఆనందం, కేరింతలు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా జరిగిందండి ఆ రోజు ఫంక్షన్ అంతా కూడాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పాను కదండి. అక్కడ నుంచి ఆ కిటికీలోంచి ఇలా చూస్తే వ్యూ చూసారా ఎంత అందంగా ఉందో. పాత సినిమాలో ఎస్టేట్స్ అనేవారు కదండి, అది గుర్తొచ్చింది నాకు. నేను 90 కిడ్నీ అయినా సరే నాకు పాత సినిమాల్లో సాంగ్స్, పాత సినిమాలు అవి చాలా ఇష్టం అనమాట అండి.
ఇప్పుడు నువ్వు కూడా ఉంటావు. ఇలా చూడు యువక, ఇప్పుడు నువ్వు వస్తావు రీల్స్లో. తీస్తావు యువక, నేను తీనా యూట్యూబ్లో పెట్టినా? సాంగ్ వచ్చు, ఏం సాంగ్ డ్యాన్స్ బాగా వేస్తావు? అమ్మ కావాలి చెప్పు.
అమ్మా, ఈ చదువులు నేను చదవలేకపోతున్నాను.
మరి
సోమేన సారాజ్ఞా ఇస్మై కరోతి బ్రాహ్మణస్తకం రాజన్ పారయామసి. కూర్చోండి.
ఆ పాప క్యూట్ అల్లరిని మీకు వినిపించాలని ఒరిజినల్గా పెట్టానన్నమాట అండి నేను. ఆ తర్వాత అక్కడి నుంచి పూజ అది ఒకసారి వీడియో తీద్దామని మళ్ళీ బయటకు వచ్చాను. పూజ అది కూడా చాలా బాగా మొదలు పెట్టారండి. అంతా చాలా బాగా జరుగుతుంది. తర్వాత హోమానికి సంబంధించి ఈ కలువ పువ్వులు మొగ్గల్లా ఉంటే వాటిని కొంచెం అలా విడదీయమన్నారనమాట అండి. అవి ఒక రూమ్లో పెట్టుకుని మేమందరం కూడా వాటిని విడదీస్తూ జోక్స్ వేసుకుంటూ సరదాగా ఆ పని కానిచ్చాము. కలిసేది అప్పుడప్పుడు కాబట్టి చుట్టాలందరము కూడా చక్కగా అన్ని సరదా కబుర్లు చెప్పుకుంటూ అన్ని విశేషాలు మాట్లాడుకుంటూ మాకు చెప్పిన ఫ్లవర్స్ పని మేము చేసుకుంటూ కూర్చున్నామండి. ఈలోపు ఇక్కడ పూజను కూడా ఒకసారి మీకు చూపించాలని మళ్ళా మా మేనల్లుణ్ణి ఇక్కడికి పంపించానండి వీడియో తీయమని.
సాధువు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత విషయం మర్చిపోయాను. కొంతకాలం తర్వాత పోవడం వలన సత్యనారాయణ స్వామి కోపించిన వాడే వీనికి దారుణమైన కఠిన దుఃఖములు కలుగును గాక అని శపించెను. ఆ రోజు రాత్రి రాజుగారు ధనాగారం నుండి కొంతమంది దొంగలు ధనాన్ని అపహరించి ఈ వైశ్యుడు చేసుకున్న.
ఈ గృహప్రవేశ వీడియో అంతా కూడా కొంచెం నేను తీస్తే కొంచెం మా మేనగోళ్ళు, కొంచెం మా మేనల్లుడు అలా తీశారనమాట అండి. అన్ని వైపులా ఏం జరుగుతుంది అనేది మీకు చూపించాలని నేనున్న ప్లేస్లోని మళ్ళీ పూజా ప్లేస్లోను అన్నీ కూడా ఆ పార్ట్స్ పార్ట్స్ కింద తీసానండి. ఇంకో తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ అలాగా అవి పురివిప్పినట్టు తీయడం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత చూడాలి ఇంకా. ఇంకో తినేనండి మా మేనగోళ్ళు, మా ఆఖరి ఆడపడుచు గారి అమ్మాయి రాజమండ్రి. ఈవిడి మా బావగారు వాళ్ళ అమ్మాయి అండి. నాకు కూతురు అవుద్ది, చాలా చిన్న కూతురు అనమాట. వాళ్ళు చేసిన ఆ ఫ్లవర్స్తో క్రియేటివిటీస్ అంతా ఇంత కాదనమాట అండి. ఆ తర్వాత అయిపోయిన తర్వాత పూజ దగ్గరకు ఆ ఫ్లవర్స్ తీసుకురమ్మన్నారని ఒక్కొక్కరము అలాగా తీసుకెళ్ళి ఆ పూజ దగ్గర పెట్టామండి. అక్కడ రెండు పూజలు అయిపోయిన తర్వాత, అంటే వెంకటేశ్వర స్వామి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయిన తర్వాత మా బావగారు అక్క మా చైతుకి సుజనాకి బట్టలు పెట్టారండి. మా అన్నయ్య గారు వదిన గారు కూడా బట్టలు పెట్టారు. తర్వాత ఇక్కడ జరిగేది వచ్చిన పేరెంటాలందరికీ కూడాను జాకెట్ పీసు, పళ్ళు అవి పెడతారు కదండి, అవి ప్యాకింగ్ చేసామండి మేము. తర్వాత మా సుజన వచ్చి మా అందరికీ బొట్టు గంధము పెట్టింది పేరెంటాలందరికీ కూడాను.
ఈవిడే అండి మా అత్తయ్య గారు. తర్వాత ఇదిగో పూజ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మీకు క్లారిటీగా చూపిద్దామని దేవుడి ఫొటోస్ అవి కూడా కొంచెం చిన్న క్లిప్ వీడియో తీసానండి. అక్కడికి ఆ వ్రతాలు రెండు అయిపోయినాయి. ఇప్పుడు లక్ష్మీ గణపతి పూజ చేస్తున్నారండి మా అన్నయ్య గారు, వదిన గారు. సత్యనారాయణ స్వామి వ్రతం మా చైతుతో సుజనాతో చేయించారు. తర్వాత ఈ లక్ష్మీ గణపతి పూజ, వాస్తు పూజ, హోమం ఇవన్నీ కూడా మా అన్నయ్య గారు, వదిన గారు చేశారన్నమాట అండి. అందరి అక్కడ కూర్చున్న వారందరినీ వీడియో తీసి మమ్మల్ని మేము కూడా సెల్ఫీ వీడియో తీసుకున్నాము.
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం.
లక్ష్మీ గణపతి పూజ మీకు వినిపించాలని అలా ఒరిజినల్గా పెట్టానండి. చాలా ఆనందంగా లక్ష్మీ గణపతి పూజ, హోమం, వాస్తు పూజ అన్నీ కూడా సక్రమంగా చక్కగా జరిగాయండి. అన్నీ కూడా ఆ భగవంతుడి దయ వల్ల వరుస క్రమంలో సునాయాసంగా జరిగిపోయాయండి. మీకు వివరంగా ఫ్రంట్ సైడ్ నుంచి నేను చూపించడానికి ఇలా కారిడార్ వైపు వచ్చి వీడియో తీశానండి. తర్వాత హోమానికి కూడా ఏర్పాట్లు జరిగాయి. అప్పటి వరకు సరదా సరదాగా గడిపిన మేము కాసేపట్లో వీరిరువురు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్స్ అండి. వీరు వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళి వర్క్ చేసుకుంటున్నారు.
గణేష్ మహారాజ్కి, శ్రీ గణేష్ మహారాజ్కి.
ఆ విధంగా లక్ష్మీ గణపతి పూజ అయిపోయిన వెంటనే ఆ విఘ్నేశ్వర స్వామికి హారతిని సమర్పించి మనందరికీ కూడా కళ్ళకు అద్దుకోమని హారతినిచ్చారండి మా అన్నయ్య గారు. వెను వెంటనే చక్కగా హోమం అనేది సంపూర్ణమవుతూ ఉందండి. ఇదిగోండి హోమం చూసారా ఎంత బాగా చేస్తున్నారో. అంతా సంపూర్ణమైన తర్వాత వచ్చిన వారందరికీ కూడా మా వదిన గారు సారీస్ పెట్టారండి. సారీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి ఎవరూ లేక అలాగా బీరువాకి పెట్టి ఫోటో తీసానండి. అలా ఉంటాయి మన ఐడియాస్. తర్వాత ఇంగోండి మా వాళ్ళంతా భోజనాలు చేస్తున్నారు. భోజనాల అనంతరము మా వదిన గారు అందరికీ కూడా బాయ్ చెప్పి ఎవరింటికి వాళ్ళు వచ్చేసామండి. ఆ రోజంతా కూడా చాలా సరదాగా ఎంతో ఆనందంగా జరిగింది. ఈ వీడియోలోని నేను అక్కడక్కడ దగ్గినట్టు కొంచెం వాయిస్ కూడా క్లియర్గా లేకపోతే ఏమీ అనుకోకండి. జలుబు చేసిన మూల అలా వచ్చిందండి అక్కడక్కడ. ఉంటానండి.